Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో ఉన్నారు motivational speaker and analyst K S Prasad గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జనరల్గా ఇంటర్ అయిపోయిన తర్వాత స్టూడెంట్ చాలామంది ఐఐటిలో ర్యాంక్ రానటువంటి వాళ్ళు ప్రైవేట్గా చేసుకోవాలి అనుకుంటే ఏ యూనివర్సిటీతో టైఅప్ అయితే బాగుంటుంది, ఏ విధంగా వాళ్ళు ప్రైవేట్గా ఎక్కడ మేము నెక్స్ట్ బీటెక్ చేయాలనుకుంటే, ఇంజనీరింగ్ చేసుకుని బయటికి రావాలి అనుకుంటే, బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ప్లేస్మెంట్ కరెక్ట్గా కావాలి అనుకుంటే ప్రైవేట్ యూనివర్సిటీస్ ఏవి బాగున్నాయి? ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఈ రీసెంట్ పాస్ట్లో చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఎక్కువ మంది ఉత్తరాఖండ్ రాజధాని అయినటువంటి ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి డెహ్రాడూన్లో ఉన్నటువంటి యూనివర్సిటీలకి ఎక్కువ మంది వెళ్తున్నారు అనేటువంటిది కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. ఏంది అసలు డెహ్రాడూన్లో ఉన్నటువంటి యూనివర్సిటీ యొక్క ప్రత్యేకతలు ఏంది, ఎక్కువ మంది ఆ వైపు చూడటానికి గల కారణాలు ఏంది, ఏం చెప్తారు సార్ అసలు?
అంటే నేను నేను కూడా ఉత్తరాఖండ్ విపరీతంగా తిరిగాను.
సార్.
అండ్ అక్కడ యూనివర్సిటీ యొక్క వెసులుబాట్లు, యూనివర్సిటీ యొక్క ఫెసిలిటీస్, వాళ్ళు how they are creating some sort of innovations ఎట్లా చేస్తున్నారు అన్నది నేను ఆద్యంతం గమనించాను.
సార్.
మీరు అన్నట్టు మనం చిన్నప్పుడు నుంచి చదువుకున్నప్పుడు డూమ్ స్కూల్లో చదవాలి, తర్వాత ఐఏఎస్ ఐపీఎస్కి అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంటుంది అన్న దానికి ఒక అప్లిఫ్ట్మెంట్ ఏరియా కింద దాన్ని చూసేవాళ్ళు. అంటే దానికి ఒక శాంక్చుటీ ఉంది అక్కడ ప్లేస్కి.
Yes sir.
So అలాంటప్పుడు ఏంటంటే అందరూ మనం ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వలేము. అండ్ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన పోటీ ఉంటుంది ఈ జేఈ మెయిన్స్కి కానీ ఐఐటీలో జాయిన్ అవ్వడానికి ఇలాంటి వాటికి.
Yes sir.
కానీ నేను అక్కడ ఉత్తరాఖండ్ యూనివర్సిటీస్ అన్నింటిలోనూ డిబిఎస్ అంటే Doms business management college university ఒకటి ఉంది.
School.
రెండు వేల ఏడులో స్థాపించబడింది అది. ఈ యొక్క యూనివర్సిటీ యొక్క శాంక్చుటీ ఏంటంటే ఐఐటి స్టాండర్డ్స్ని అప్లిఫ్ట్ చేసుకుని అలా వెళ్తున్నారు వీళ్ళు.
సార్. ఓకే.
హెచ్సిఎల్ అండ్ గూగుల్తో టైఅప్ అయ్యి యాక్యురసీ ఎట్లా మెయింటైన్ చేస్తారంటే విత్ బ్యూటిఫుల్ ప్లేస్మెంట్స్.
ఓకే.
నేను ఇది ఆద్యంతం గమనిస్తే ఏంది ఈ కాలేజీకి యూనివర్సిటీకి ఉన్న శాంక్చుటీ ఏంటి, ఇదేంటంటే ఎప్పుడైనా సరే మీరు ఒక థాట్ ప్రాసెస్లో my university wants to produce professionals అనగానే నాకు డిబిఎస్ఏ కనబడింది.
Sir. ఓకే.
ఈ ప్రొఫెషనల్స్ని ఎలా తయారు చేస్తారు అనగానే అక్కడ ఫ్యాకల్టీ. ఎప్పుడైనా సరే మనకు చూడండి, గురువుల చేతిలో మనం మలచబడినప్పుడే మనలో యొక్క ప్రావీణ్యం బయటకు వస్తుంది.
Yes sir.
ఈ ముఖ్యంగా ఈ డెహ్రాడూన్ ఈ యూనివర్సిటీ యొక్క అదొక పుణ్యభూమి అండి, కర్మభూమి. మహాభారత కురుక్షేత్రంలో దాని ప్రాంతానికి ఉన్న ఆవశ్యకత, వైబ్రేషన్స్లో ముఖ్యంగా ముఖ్యంగా సరస్వతి మాత కటాక్షం ఆ ప్రాంతానికి ఉందనే గర్వంగా చెప్పాలి.
సార్.
అది నిజంగా మనం ఈ భరతఖండంలో అలాంటి ప్లేస్ని మనం ఖచ్చితంగా కొనియాడాలి. ఎందుకంటే the way they are creating some innovations, ఆ ఫ్యాకల్టీస్ ఒక్కొక్కరునండి మీరు నమ్మరు. ఐఐటి ముంబై నుంచి అభిషేక్ మిట్టల్ గారు అని ఒక ఆయన ఉన్నారు.
సార్.
అండ్ అనూప్ బన్సాల్ గారని, అనుపమ్ బన్సాల్ గారని is J P Morgan U S M B A చేసి వచ్చాడు ఎన్వై యూనివర్సిటీ స్కూల్స్ నుంచి.
ఓకే.
అలాగే బన్సాల్ అని ఇంకో ఆయన ఉన్నారు.
జిమ్మర్లో చేసుకుని వచ్చారు ఆయన చదువుకుని. So అలాంటి వాళ్ళతోనూ ఇంకా ఒక యంగ్ అండ్ డైనమిక్ ఒక లేడీ ఫ్యాకల్టీ ఉన్నారు ఆవిడ, అగర్వాల్ గారు అని, కాన్సీ అగర్వాల్ అని.
Sir. Yes sir.
She has done Columbia యూనివర్సిటీలో చదువుకుని వచ్చింది బీటెక్. అసలు you will not believe it.
Sir.
నేను ఎట్లా అనుకున్నానంటే స్పాన్ ఆఫ్ నో టైంలో the way they are interacting with students, మీకు ఎప్పుడైనా సరే వన్ టు వన్ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది చూడండి. మనం అవి ఎక్కడ మనం విదేశాల్లో చదువుకున్న యూనివర్సిటీలు,
సార్.
అమెరికా అలాంటి దగ్గర ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అలాంటివన్నీ చ లండన్లో యూనివర్సిటీస్, వీటిల్లో వన్ టు వన్ ఉంటుంది. అట్లా faculty they are focusing on students.
Okay.
అంటే సే ఫర్ ఇన్స్టెంట్ మీరు ఒక స్కిల్స్లో ఇంజనీరింగ్ చదువుకు మేనేజ్మెంట్ స్కిల్స్ యాడ్ అయ్యాయి అనుకోండి, you will definitely become a professional.
Yes sir. Okay.
ఇప్పుడు ఉదాహరణకి ఐఐటిలో మనకు ర్యాంక్ వచ్చి చదువుకుని ఐఐటి ఫ్యాకల్టీస్తో మనం మోల్డ్ అయ్యే విధానంకి ఐఐటిలో అంత ప్రావీణ్యం ఉన్న ఫ్యాకల్టీస్ని తీసుకొచ్చి ఒక ప్రైవేట్ సెక్టర్లో నీకు ధీటుగా ఇలా చేయగలం అన్న దగ్గర వాళ్ళ క్యాంపస్ అడ్మిషన్స్ అన్ని నేను ఇందాక చెప్పాను చూడండి, గూగుల్ అండ్ హెచ్సిఎల్తో టైఅప్ అయ్యాను అంటే this all ఇలా ఆన్ గోయింగ్ రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. అంటే it's never ending process అన్నమాట. సో నేను ఎప్పుడైనా సరే మన ఉత్తరాంధ్ర నుంచి కానీ, లేకపోతే ఉభయ గోదావరి జిల్లాల నుంచి కానీ, లేదంటే అక్కడ ఉన్న రాయలసీమ నుంచి కానీ, ఇక్కడ ఉన్న తెలంగాణ, ఈ దక్షిణ తెలంగాణ, ఉత్తర తెలంగాణ ఇవన్నీ చూస్తుంటే why they are so concerned about it అంటే Culture Telugu వాళ్ళ కోసమే ఫోకస్ చేస్తాం.
Sir. ఓకే.
నేను చాలా యూనివర్సిటీస్ చూశాను, వాళ్ళు they are targeting more more more, ఆ పెప్సీ ఏళ్ళగా దిల్ మాంగే మోర్ మోర్ అన్నట్టు.
సార్.
బట్ ఈ యూనివర్సిటీకి ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వల్ల ఉత్పాదక శక్తి అని నేను చెప్పాలి. ఎలా అంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్లో ఒక బై ప్రోడక్ట్ ఎలా వస్తుందంటే యాక్యురసీతో ఒక ప్రోడక్ట్ వస్తే దానికి ఉన్న క్రెడిబిలిటీస్ ఎట్లా ఉంటాయో, వీళ్ళు ఏం చేస్తారంటే they just want we want to prepare a beautiful batch with management skills as far as engineering is concern.
Yes sir.
మీరు ఎనీ బ్రాంచ్ తీసుకోండి, we are there.
Okay.
కానీ ఇదేదో మరి తండోపతండాలుగా కాదు, ఒక limited edition two fifty professional management engineers మేము తయారు చేసి ఇస్తాం. This the batch, they can dictate terms.
Okay.
ఈ ఎబిలిటీ ఎప్పుడైతే ఒక యూనివర్సిటీ కనుక స్టాండ్ తీసుకుందనుకోండి, ఎవ్రీ ఇయర్ ఒక టూ ఫిఫ్టీ ఇన్నోవేటివ్ పీపుల్ అలా మార్కెట్లోకి వస్తారు.
సార్. ఓకే.
They వాళ్ళ థాట్ ప్రాసెస్ ఎలా ఉంటాయంటే they will definitely become innovative entrepreneurs.
Sir.
ఇప్పుడు ఒక ప్రొఫెషనల్ దగ్గర మీరు పనిచేశారు అనుకోండి, ఇప్పుడు ఉదాహరణకు నేను సీఏ చదువుకున్న రోజుల్లో మా boss professional, the way they mould, the way they create, దాంట్లోంచి ఒక ఆవిష్కరణలు ఎప్పుడైతే వస్తాయో అలాంటి ఆవిష్కరణలు ఒక బ్యాచ్కి రెండు వందల యాభై మందిని చెప్పడం తయారు చేస్తున్నారు.
Yes sir. Yes sir. ఓకే.
అండ్ ఈ టెస్టిమోనియల్స్ కనుక మీరు ఈ రెండు వందల యాభై స్ట్రెంత్తో వాళ్ళు బయటకు వచ్చింది కనుక ఆద్యంతం చూస్తే దేశ విదేశాల్లో the flavours and fragrances of ఈ డిబిఎస్ గ్లోబల్ యూనివర్సిటీ వైబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా తెలుస్తున్నాయి. And mostly in Malaysia, Singapore, Austria, Netherlands, Germany and America లాంటి దేశాల్లో the way they are.
Okay. Yes sir.
And moreover వాళ్ళకి నేను దీని గురించి ఇంకొకలా ఆలోచించా, ఏంది ఇది ఇంత బ్రహ్మాండంగా వీళ్ళు ఎలా కోపప్ అవుతున్నారు span of no time.
Sir.
ఈ ఫ్యాకల్టీస్కి the way they have relations with respect to universities in world wide. నాకు I got a surprise answer from one of their faculty.
Sir.
Sir, we are smartly engaged with respect to universities like Synergy University, Shinwantara University, Sunway University, Nova, Uniter, Unity University, U T M, Taron, ఇట్లా వరల్డ్ వైడ్ ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీస్తో they have beautiful coordinations.
Okay.
And surprisingly the projects వాళ్ళు పర్సనల్ కేర్ అండి. ఒక చూడండి, ఒక బేబీని మనం అమ్మ ఎలా ప్రొటెక్ట్ చేస్తుందో ఈ యూనివర్సిటీలో surprisingly the two hundred fifty స్ట్రెంత్ని ఇప్పుడు మనం అమ్మ నాన్న చూడండి, నాకు లేకపోయినా నా కొడుక్కి అన్నీ ఉండొచ్చు అని.
సార్.
ఆ యూనివర్సిటీ హాస్టల్స్ ఉన్నాయండి.
సార్.
ఏంది నేను ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నానా అనిపించింది.
Okay.
And apart from that వాళ్ళకి ఇప్పుడు మనం చూడండి, బాగా చదువుకుని లేదంటే సాయంత్రం బా అన్న దగ్గర సమ్ రిలాక్సేషన్స్ కావాలి. వాళ్ళు ఇండోర్ స్టేడియంస్తో అండ్ అవుట్డోర్ స్టేడియంస్తో అక్కడ కూడా బ్యూటిఫుల్ డిబేట్స్ అన్నమాట. ఇప్పుడు వాడు ఒక ఆడుతూ ఉంటాడు కూడా అక్కడ కూర్చుని నలుగురు ఐదుగురు friends the way they are talking to the అంటే అక్కడ ఆ ఫ్యాకల్టీ అక్కడ ప్రజెంట్ అయ్యి వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే వీడి ఆట కన్నా ఇమీడియట్గా దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలన్న ఎంతూసియాజం పెరుగుతుంది.
Sir.
That's what I notice some people there.
Okay.
So ఎప్పుడైతే ఇది జరుగుతుందో టీచర్ అంటే I mean the professor and students coordinations relations కనుక ఒక బాండేజ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా this child will definitely grow in different way. దానికి తోడు ఆ యూనివర్సిటీ ఒక ఇన్వర్టెడ్ కామర్స్లో పెట్టుకుని we will only make professionals with very limited edition, two hundred and fifty professionals మార్కెట్కి ఇస్తాం ఈ academic year.
అంతే కదా. Yes sir.
When they have these sort of targets, you won't believe it. Next food, they are allowing kitchens. ఇప్పుడు టూ ఫిఫ్టీ స్ట్రెంత్ మన ఆంధ్రప్రదేశ్ నుంచో అదృష్టం వెళ్ళారు అనుకోండి, ఈసారి మనకి ఎక్కువ ఛాన్సెస్ దొరికి they are making South Indian kitchen there and you won't even miss the home food.
Sir. Okay. Okay.
And అసలు ఇవాళ డెహ్రాడూన్కి ట్రాన్స్పోర్టేషన్ గురించి అసలు you cannot even imagine. ఎట్లా ఏంటంటే ఢిల్లీ నుంచి జస్ట్ కూతవేటు దూరం, ఎందుకంటే మనకి ఈ greater Hyderabad radius two hundred kilometres లాగా ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగావా స్పాన్ ఆఫ్ నో టైంలో you can reach there, hardly three four hours drive.
Yes sir. అవును. Sir.
Direct train కూడా ఉంది ఆల్మోస్ట్ యూనివర్సిటీకి దిగిన తర్వాత ఆటోలో ఒక గంట గంటన్నర ప్రయాణంలో వెళ్ళిపోయేలాగా ఆటోలతో ఫెసిలిటీతో ఇట్లా.
ఓకే.
Local transportation is also fantastic. మీరు నేను లోకల్ ట్రాన్స్పోర్టేషన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే మొదటిసారి అక్కడికి చేరుకోవాలి కదా మీ బాబు, ఎందుకంటే రెండోసారి అక్కడికి సెలవులు ఇస్తేనే కానీ రాడు.
Yes sir. అవును.
ఎందుకు రాడంటే అంత బాండేజ్ ఉంటుంది అక్కడ.
ఇంటిని మరిచి మై మరిపించేలాగా.
ఇల్లు అంటే ఫుడ్తోనూ చదువుతోనూ వాళ్ళ కమిట్మెంట్ లెవెల్స్ కూడా.
ఓకే.
ఇప్పుడు కమిట్మెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి పిల్లలకి.
Yes sir.
ఎప్పుడైతే వాళ్ళ చదువు మీద ఏదో మా నాన్న చదివిస్తున్నారు కాబట్టి నేను చదివాను అన్న కాన్సెప్ట్ ఉండదు. అండ్ నేను ఇంకొకటి చూసా, ఫీ స్ట్రక్చర్. నాకు సాధారణంగా ఏంటంటే మన పిల్లల్ని ఎక్కడైనా హాస్టల్లో పెట్టామంటే లాండ్రీ బిల్లులు కట్టాలా, వాళ్ళ ఫుడ్ బిల్లులు కట్టాలా, చదువు బిల్లులు కట్టాలా, ఇవన్నీ వీళ్ళు అవన్నీ కుదించారండి.
ఓకే.
ఒక్కసారి మీరు డబ్బులు కడితే పిల్లడికి laundry facility, five star accommodation లెవెల్లో దానికి, and in the same scenario beautiful food and education.
కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఫీజు దగ్గరికి వచ్చేటప్పటికి ఎన్ని లక్షలు అవుతుందో అనేటువంటి డౌట్ కూడా చాలా మందిలో ఉంటుంది కదా.
Total nine point five package అండి, Four years.
ఫోర్ ఇయర్స్ కలిపి. Okay
first year మీరు దానికి మళ్ళీ ఫోర్ బ్లాక్స్లో సెమిస్టర్ వైజ్ కూడా ఫీజు కట్టొచ్చు. Four ఇయర్స్లోనూ మీరు స్లాట్స్కు అన్ అగ్రిగేట్ ఫస్ట్ ఇయర్ అనుకుంటా టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఎంత కట్టాలి, అండ్ మిగిలింది పార్ట్స్ అండ్ పార్సల్స్లో
okay ఓకే. సెమిస్టర్ వైజ్గా స్ప్లిట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. Remaining Two point six ఎంత పడుతుంది aggregate, two thirty approximately two thirty.
okay.
Two thirty అన్నది ఎప్పుడైతే మీరు తీసుకున్నారో సరే, ఇక్కడ మరి దీనికి లోన్ ఫెసిలిటీ ఉందా అంటే బ్రహ్మాండంగా ఎడ్యుకేషన్ లోన్స్ ఈ యూనివర్సిటీకి సగర్వంగా ప్రొవైడ్ చేస్తున్నారు.
సార్.
ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు, ఈ క్యాండిడేట్ బయటకు వచ్చాడంటే ఎంప్లాయ్మెంట్తోనే వస్తాడు.
Okay ఓకే.
ఒకవేళ నాన్నగారికి ఇబ్బంది అయినా సరే లోన్ ఎలా అన్న భయం బ్యాంకులో ఎవరికి లేకుండా Perfect recruitment.
Campus recruitment sir direct.
ఎందుకంటే they tied up with H C L and Google.
Yes sir.
So దీనివల్ల ఒక different innovative professionals are releasing crisp two hundred fifty professionals academic year, warranted and guaranteed by D B S.
Okay okay.
This is what their slogan is.
Okay. కానీ ఎవరైతే ఈ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నారో వీళ్ళు కాంటాక్ట్ చేయాలంటే ఎవరిని కాంటాక్ట్ చేయాలి? డైరెక్ట్గా వెళ్ళాలా లేదంటే ఏమైనా కన్సల్టెన్సీ లాంటిది ఉంటుందా? ఎట్లా సార్ వాళ్ళకి?
వీళ్ళు ఒక ఈ యూనివర్సిటీ ఏం చేస్తున్నారంటే వీళ్ళ బిజినెస్ మాడ్యూల్ కూడా they're choosing a professional, a professional who makes sense.
Okay sir.
Orix అని ఒక అసోసియేషన్తో టైఅప్ అయ్యారు. ఈ ఓరిక్స్ అంటే రీసెంట్ పాస్ట్లో they have created a wonder in Telugu రాష్ట్రాలు.
ఓకే.
ఎలా అంటే ఈ రోజు దాకా ఒక ఒక ఫీస్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్స్ సెమినార్ అన్నది వరల్డ్ వైడ్ యూనివర్సిటీస్ అన్నిటితోనూ ఒక వేదికగా రీసెంట్ పాస్ట్లో పార్క్ హోటల్లో కండక్ట్ చేశారు.
Okay.
After watching their abilities, అంటే ఎడ్యుకేషన్ మీద ఈ ఓరిక్స్ ఉన్న కన్సర్న్ ఏంటి అన్నది చూసి నరేందర్ రెడ్డి అని అతనికి ఇవాళ వాళ్ళు డైరెక్ట్ ఫ్రాంచైజ్ తీసుకొని is happen to be the managing director for administrations and all, one point contact ఇచ్చారు for both states.
Okay sir. Okay.
This gentleman phone numbers and all with address and all down scroll అవుతూ ఉంటాయి, మీరు కొంచెం గమనించుకోండి.
Okay.
And this year with a crisp అది మ్యాక్సిమం నెంబర్ ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్, ఉభయ రాష్ట్రాల నుంచి, తెలుగు స్పీకింగ్ రాష్ట్రాల నుంచి ఉంటే,
ఓకే.
అంటే నేను ఒక పెద్దవాడిగా చెప్తున్నాను, భవిష్యత్తులో ఒక బ్యూటిఫుల్ ప్రొఫెషనల్ ఇంజనీర్స్ని చూడబోతున్నాం. ఓరిక్స్ కన్సల్టెన్సీ ఇందాక మీరు ఫీ స్ట్రక్చర్ అడుగుతుంది దానికన్నా ఇది మీరు గమనించండి.
Sir.
They're charging ten thousand rupees. అంటే వాళ్ళ ఆ యూనివర్సిటీలో అడ్మిషన్ కన్నా ముందు ఈ పదివేల రూపాయలు ఓరిక్స్ కన్సల్టెన్సీ కడితే ఈ యూనివర్సిటీ విజిట్కి వాళ్ళు తీసుకెళ్తున్నారు. ఒకరోజు మీరు అక్కడ హాస్టల్లో ఉంటూ మీ పిల్లలతో, పేరెంట్ ఎవరైనా వస్తే పిల్లలతో ఉంటూ అక్కడ ఫుడ్ తిని అప్ అండ్ డౌన్ డ్యూరేషన్స్ అన్ని చూసుకొని మీకు నచ్చితేనే అడ్మిషన్ చేసుకోవచ్చు.
ఓ ఓకే.
ఒకవేళ మీకు నచ్చలేదు అన్నప్పుడు ఈ పదివేల రూపాయలు కూడా వెనక్కి ఇవ్వబడతాయి. ఇది ఒక special privileged program for a specific date.
Okay.
ఒక ట్రిప్ తీసుకెళ్తున్నారు. అది మీరు ఎంతమంది అయినా టూ ఫిఫ్టీ అడ్మిషన్స్ మాత్రమే కాబట్టి we can make logistics for two hundred fifty.
okay.
So ఆ టూ హండ్రెడ్ ఫిఫ్టీకి ఓరిక్స్ అనే వ్యవస్థ రెడీగా ఉంది, సంసిద్ధమై ఉంది. సో పిల్లల ఎడ్యుకేషన్ అంటే ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే మీరు ఆ యూనివర్సిటీ సందర్శన కోసం విజిట్ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుని పదివేల రూపాయలు ఓరిక్స్ కనుక కట్టగలిగితే with fee reimbursement, I mean అంటే మీకు నచ్చకపోతే అన్న క్లాస్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం చేస్తాం
ఈ టెన్ థౌజండ్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు, వెళ్ళొచ్చింది మాత్రం ఫ్రీ.
ఇన్ కేస్ వాళ్ళకి నచ్చకపోతే. ఎందుకంటే it is definitely it's definitely అన్నది ఇన్వర్టెడ్ కామాలో ఉంది.
అంటే ఎవ్రీ యాంగిల్లో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
అందుకని ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే అష్యూర్డ్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి.
Yes sir.
కానీ they are decided very clearly two hundred fifty professionals అన్నది అండర్లైన్.
ఓకే. జనరల్గా ఇప్పుడు ఇక్కడ ఓరిక్స్తో కమ్యూనికేట్ అయ్యి వెళ్తే వీళ్ళకి ఈజీనా, లేదు డైరెక్ట్ యూనివర్సిటీతో కమ్యూనికేట్ అయ్యి వెళ్తే ఈజీనా? అంటే ప్రాసెస్ ఏమైనా ఫీజులో ఏమైనా స్ట్రక్చర్లో ఏమైనా తేడా ఉంటుందా సార్? ఇందాక నైన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ అంత అన్నారు ఫర్ ఫోర్ ఇయర్స్. డైరెక్ట్గా యూనివర్సిటీతో మాట్లాడుకుని వెళ్ళాలంటే కూడా ఇదే ఫీజు ఉంటుందా, లేదు వీళ్ళతో మాట్లాడితే మాత్రమే ఈ ఫీజా?
This is called మన తెలుగు పీపుల్ చేసుకున్న ఒక ప్రైడ్ మూమెంట్ ఏంటంటే ఓరిక్స్ లాంటి అసోసియేషన్.
సార్
ఎందుకంటే మీరు కనుక డిబిఎస్ యూనివర్సిటీకి కనుక డైరెక్ట్ అప్రోచ్ అయ్యి అడ్మిషన్ కనుక ట్రై చేస్తే జస్ట్ పద్నాలుగు లక్షల యాభై వేలు ఈ ఓరిక్స్ లాంటిది.
ఓకే. ఓ
ఎందుకంటే తెలుగు వాళ్ళ గురించి, తెలుగు ప్రైడ్ని కాపాడడం గురించి, ఎందుకంటే ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్స్ని అడాప్టబుల్ చేసుకున్న ఓరిక్స్ లాంటిది ఏంటంటే their vision and their focus is to create more professionals అన్న కాన్సెప్ట్లో they had a beautiful agreement with the respective university and they cut short the price of that admission for nine point five lakhs.
sir. Okay.
Telugu Telugu వాళ్ళకి ఒక ఓరిక్స్ త్రూగా అప్రోచ్ అయితే ఒక ప్రైమరీ అడ్వాంటేజ్.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే more than two hundred fifty plus, అంటే ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ ప్రొఫెషనల్స్ తయారు చేయడానికి టూ హండ్రెడ్ ఫిఫ్టీ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నారు వాళ్ళు.
Okay.
Multinational companies all sort of దీంట్లో.
So main చూసుకుంటే హెచ్సిఎల్ గూగుల్తో కనెక్ట్ అయి ఉండడమే పెద్ద అడ్వాంటేజ్ వీళ్ళకి,
అది కాక ఇంకా టూ హండ్రెడ్ ఫిఫ్టీ కంపెనీస్తో డైరెక్ట్ టైఅప్ ఉన్నారు. అంటే టూ హండ్రెడ్ ఫిఫ్టీ ప్రొఫెషనల్స్కి టూ ఫిఫ్టీ కంపెనీస్తో టైఅప్ అయి ఉన్నారంటే placement two hundred percent assured అన్నమాట.
అంతే కదా.
This is what the wonder of D B S university, because their S sounds with S, we are for placements.
Yes yes sir.
Thank you.
Thank you sir, thank you very much అండి. చాలా బాగా చెప్పారు. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేటువంటి విద్యార్థులు ఎవరైతే ఈ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతూ ఉంటే హైదరాబాద్లో ఓరిక్స్ ఎడ్యుకేషనల్ సర్వీస్ ఉంటుంది. దాన్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అడ్రస్ కావచ్చు, వాళ్ళ ఫోన్ నెంబర్లు కావచ్చు, దాని డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారు వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మీకు కింద స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు వాళ్ళ కాంటాక్ట్ అయితే డైరెక్ట్గా మీరు డీబీఎస్కి వెళ్ళటానికి లైన్ ఎలాగా, మీరు ఏ విధంగా డైరెక్ట్గా పోయి వీళ్ళతో టైఅప్ అయ్యారంటే మీరు డైరెక్ట్గా దాంట్లో జాయిన్ అయిపోవడమే. వన్స్ డీబీఎస్లోకి వెళ్ళారు అంటే మరలా ప్లేస్మెంట్తోనే బయటకు వస్తున్నారు అనేటువంటిది ఇప్పటికే ప్రసాద్ గారు చెప్పారు. దాదాపుగా గూగుల్ హెచ్ఏఎల్ లాంటి దానితో కలిపి రెండు వందల యాభై మంచి మల్టీనేషనల్ కంపెనీలతో కూడా టైఅప్ అయి ఉంది అంటే హండ్రెడ్ పర్సెంట్ కాదు two hundred percent placement guarantee అని చెప్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఓరిక్స్ని కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అవ్వాలి అంటే ఏ విధంగా అవ్వాలి అనే దానికి మీ కింద స్క్రోలింగ్స్ వస్తూ ఉంటే మీకు లొకేషన్ కూడా స్క్రీన్ మీద లొకేషన్ కూడా వస్తుంది, మీకు లొకేషన్తో రావచ్చు, అలాగే కాంటాక్ట్ అయ్యి కూడా రావచ్చు. So thank you sir, thank you very much అండి.